సో రిజల్ట్ నేను నమ్మాను. ఇప్పుడు ఈ రిజల్ట్ ఎవరికైనా చెప్పొచ్చా లేదా?
చెప్పచ్చు.
అంటే నా ఇంట్లో మేలు జరిగిందా లేదు సార్? ఇంతకు ముందు కొన్ని సంవత్సరాల నుంచి డీమార్ట్లో కొన్న సరుకుల వల్ల కానీ బయట వాడే వంట నూనె వల్ల తగ్గని గ్యాస్ ట్రబుల్ దీనివల్ల తగ్గింది. అప్పుడు అడిగాను నేను, ఇది ఎలా వస్తుందంటే ఇప్పుడు దాకా మనకు వచ్చే మేడం వాళ్ళు ఆల్రెడీ చెప్పారు కదా, ఏ వస్తువు అయినా కంపెనీలో తయారయ్యి, ఎక్కడ కంపెనీలో తయారయ్యి కస్టమర్ కాడికి వచ్చే పది పది రకాల చేతులు పడుతుంది, అవునా కాదా?
కంపెనీ. ఎస్.
సింపుల్ అవునా కదా సార్? మీ ఊర్లో చిల్లర కొట్లో ఆయిల్ కొంటున్నారు, అది అక్కడ తయారవుతుందా? హోల్సేల్, తర్వాత డిస్ట్రిబ్యూటరు, సిఎండ్ఎఫ్ ఇట్లా మొత్తం చూసుకున్నప్పుడు పది పది రకాల చేతులు మారి వస్తుంది. ఈ మధ్యలో ప్రతిదీ కూడా యాడ్ టీవీలో కనపడుతుంది, టీవీ నుంచి మన కాడికి వస్తుంది. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే బయట దొరికే ఏ వస్తువైనా కానీ తయారు చేసిన కంపెనీ వాడు కానీ టీవీలో మనల్ని వాడమని చెప్పే వ్యక్తులు వాడట్లేదు, అంటే క్వాలిటీతో వాళ్ళకి పని లేదు. వాడకుండా వచ్చి చెప్పిన వాళ్ళకి ఏమో డబ్బులు వస్తున్నాయి, వాడుకున్న మనకి
జబ్బులు వస్తాయి.
ఇక్కడ ఎందుకు జరుగుతుంది సార్ అంటే ఇక్కడ రెండు మీరు మళ్ళీ గమనించండి, కంపెనీ వాడు చూపించే వాళ్ళు వాడట్లేదు. బట్ ఇక్కడ ఎందుకు తగ్గుతుంది సార్ అంటే ఇక్కడ కంపెనీ నుంచి కస్టమర్కి నాకు వచ్చింది అంటే నేను వాడినాక నేను నమ్మానా, వాడక ముందు నమ్మానా?
వాడాక నమ్మారు.
సో ప్రోడక్ట్ వాడాను, నమ్మాను, అంటే రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు నాకు జరిగింది మంచి ఎవరికైనా షేర్ చేయొచ్చా లేదా? అందుకని ఇందులో ప్రోడక్ట్ నమ్మాలి సార్. ఇక్కడ వాడకుండా సమంత కానీ మహేష్ బాబు కానీ షారూఖ్ ఖాన్ కానీ ఎవరైనా చదువుతున్నారు, ఇక్కడ వాడే వ్యక్తి మాత్రం మీ ఇంటికి వచ్చి చదువుతున్నారు ప్రోడక్ట్ బాగుందని. మీరు కూడా ఒక నెల వాడితే అయిపోతా లేదా? దీనికి పెద్ద సీక్రెట్ ఏమో సార్, బయట కొనే సోపుని ఇక్కడ కొనమన్నాము, బయట కొనే పేస్ట్ ఇక్కడ కొనమన్నాము, బయట కొనే ఆయిల్ డబ్బా ఇక్కడ కొనమన్నాము. కొనుక్కొని వాడుకొని బాగుంటే వాడుకోండి, బాగలేకపోతే రిటర్న్ తీయమని చెప్పేసి రిటర్న్ పాలసీ కూడా రాశాడు. ఇక్కడ ఏమైనా నష్టపోతున్నామా? బట్ బయట కనుక మీరు కొన్న ఆయిల్ ప్యాకెట్ నచ్చకపోతే రిటర్న్ తీసుకుంటారు ఎవరన్నా?
తీసుకో.
సో అది కూడా నాకు నచ్చింది. బయట అనేది గ్యారంటీ లేదు, ఇక్కడ క్వాలిటీ గ్యారంటీ ఉంది కాబట్టి మనం వాడుకున్నాము. ఇదే విషయాన్ని ఎవరికైనా చెప్పొచ్చలేదు నేను. సింపుల్ సార్, బిజినెస్ నేను ఏం చేశానంటే నేను తీసుకున్న తర్వాత రవి సార్, సాయి సార్ ఇట్లా ఒక ఇద్దరు ముగ్గురికి ఒక మాట చెప్పాను. ఏంటంటే ఆ మాట, అరే నాలుగైదు సంవత్సరాలు డీమార్ట్లో కొంటున్నాం, దానివల్ల కెమికల్స్ వల్ల జబ్బులు వస్తున్నాయని మనకు తెలుసు, బట్ ఆల్టర్నేట్ లేదు. ఇక్కడ వాడటం వల్ల అమ్మాయి గ్యాస్ ట్రబుల్ తగ్గింది, మీరు కూడా వాడుకోండి అని చెప్పాను. ఇది మంచిగా చెడా సార్?
మంచి.
ఆ మంచి మాట చెప్పాను. వీళ్ళు ఏమన్నారంటే, ఆనంద్ నువ్వు చెప్పావంటే ఎంతో కొంత క్వాలిటీ ఉండొచ్చు, మేబీ వాడు చూద్దాము అని. నా ఫ్రెండ్సే కాబట్టి వాడుకున్నారు సార్. నాకు నచ్చినప్పుడు నా ఫ్రెండ్స్ నచ్చితే లేవా? మ్యాక్సిమం నచ్చింది సార్. అయితే ఒక మాట అన్నారు, ఫస్ట్ తెచ్చిచ్చావు కదా మళ్ళీ తెచ్చిమన్నారు. నేను ఒకటే చెప్పాను, ఇది నేను తెచ్చిచ్చేది కాదురా బాయ్, దీంట్లో ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా ఉందా అన్నాను. అప్పుడు దాకా నన్ను ఏమన్నారంటే, నువ్వు చెబితే బాగుండదు అన్న వాళ్ళు పొట్టు పొట్టుగా తిట్టారు. ఎందుకు తిడతారు చెప్పండి? ఈ పనికి మాలిన నీకే తగులుతుంది అన్నారు. ఎందుకన్నారు ఆ మాట అంటే, రెండు వేల పన్నెండు పదమూడులో దాదాపు ఒక పదకొండు లక్షలు ఇటువంటి కంపెనీలు తెలిసి తెలియక డబ్బులు వస్తాయని పెట్టేసి డబ్బులు నష్టపోయి ఉన్నా నేను. మళ్ళీ అటువంటిది ఏమో చూసుకో ఆనంద్ అన్నారు. అరే ఇక్కడ నష్టపోయేది ఏమీ లేదు, జస్ట్ నీకు నచ్చిన ఐటెం తీసుకో, ఇంత తీసుకో ఇయ్యే తీసుకొని కూడా లేదు అని చెప్పగానే ఒక మీటింగ్ ఆఫర్ చేస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, అన్నిటికీ మూలం డబ్బే కదా, ఇక్కడ కావాల్సినంత డబ్బు ఉందన్నారు.
మొబైల్ సర్వే పెట్టినారు, డబ్బులు కావాల్సినంత ఉన్నాయి అన్నారు. మరి డబ్బులు ఉన్నప్పుడు వాళ్ళకి అవసరం లేదు నాలాగా. సో వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఏం చేయాలని అన్నారు. నీకు కూడా బాగుంటే ఎవరికైనా షేర్ చేయమన్నాను. అది మంచిగా చేయడండి, వాళ్ళకి ప్రొడక్ట్స్ నచ్చినాయి. వాళ్ళు ఆ నెలలో పదిహేను మందికి షేర్ చేశారు. నేను ముగ్గురు పదిహేను మంది. నాకు ఐడి ఫ్రీ ఇచ్చారు. నా I D number seven double zero one eight four six seven. దీని మీద తీసుకోవడం వల్ల ఫస్ట్ నెల నేను కొనింది రెండు వేలు సార్, పద్దెనిమిది వందలకే బిల్లు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ఐడి నెంబర్ ఉంది కాబట్టి రెండు వందలు డిస్కౌంట్ ఇచ్చారు. నాకు ఇక్కడ ఒకటి అర్థమైంది, నెల నెల నాలుగున్నర వేలకి నేను డీమార్ట్లో కొంటుంటే ఎవరన్నా కవర్ అన్నా ఫ్రీ ఇస్తారు డీమార్ట్లో, సార్ కవర్ బిల్ వేయాలంటారు, అవునా కదా? సో డిస్కౌంట్ ఇచ్చారు, ఇది నాకు నచ్చింది. దీంతో పాటు ఈ పదిహేను మంది నా దగ్గర నా కింద క్వాలిటీ ప్రొడక్ట్స్ మార్చడం ద్వారా నాలుగు వందల యాభై రూపాయలు నా హెచ్డిఎఫ్సి బ్యాంక్ క్రెడిట్ అయింది. ఇక్కడ కూడా నమ్మాను, ఇందాక రిజల్ట్ వచ్చినప్పుడు ప్రోడక్ట్ బాగుందని నమ్మాను. ఇప్పుడు అకౌంట్లో డబ్బులు పడ్డాయి. సో నాకు డబ్బులు వస్తున్నాయంటే ఈ కంపెనీ ఎందుకు వేస్తుంది డబ్బులు అని కొన్ని మీటింగ్కి వచ్చి నాకు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇప్పుడు దాకా మనం అందరం భూమి మీద చేస్తున్న ప్రతి జాబ్లో కూడా చాలా రిస్క్ ఉంది సార్ అంటున్నారు. ఏముంది సార్? ఇప్పుడు నేను చేసే క్లినిక్ కానీ మీరు చేసే పని కానీ ఒక వారం పని చేయకపోతే డబ్బులు వస్తాయి సార్? వస్తాయా ఎవరికైనా? కానీ ఒక నెల ఆరోగ్యం బాగా హాస్పిటల్లో ఉన్నాం, మన మీద ఆధారపడ్డ కుటుంబం ఏమైంది, ఇబ్బంది పడుతుంది కదా. If your chance ఇక్కడ మనం గనక పూర్తిగా, I mean నేను గనక లేకపోతే ఏమైంది ఫ్యామిలీ? ఆల్రెడీ డెబ్బై ఎనభై వేలు వస్తుంది చెప్పుకుంటున్నాను. మన మనిషికి గ్యారెంటీ ఉందా భూమి మీద? వస్తువులు ప్రతిదానికి ఉన్నాయి. పది రూపాయల వస్తువు కూడా కలర్ పోద్దా ఉంటుందని అడుగుతాము, బట్ ఇక్కడ మనిషికి గ్యారెంటీ లేదు. సో ఈ సిస్టంలో మనకేముందంటే మనం పని చేసుకుంటూ మన పని చేసుకుంటూ మంచిని షేర్ చేయడం ద్వారా మనకైనా నెట్వర్క్ వస్తుంది. ఈ నెట్వర్క్ త్రూ మన డబ్బులు వస్తుంది తెలిసింది సార్. ఇట్లా తెలవక నేను పదిహేను మంది నుంచి రెండో నెలలో నూట ఐదు మందికి రెఫర్ చేసాం. ఉంటారు లేదు దీనికి చుట్టాలు, రిలేషన్స్. ఇలా చేయడం ద్వారా నాకు రెండో నెలలో ఏడు వేల నాలుగు వందల అకౌంట్లో పడ్డాయి. ఏం చేస్తే పడ్డాయి సార్? మంచి చేస్తేనా చెడు చేస్తేనా? సో మంచి చేస్తే పడ్డాయి. నాకు ఒకటి అనిపించింది, ఫస్ట్ ఒకరికి పదిహేను మందికి నూట ఐదు మంది నచ్చినాయి అంటే ప్రోడక్ట్లో క్వాలిటీ ఉన్నట్ట లేనట్ట? ఓకేనా? క్వాలిటీ ద్వారా బాగానే ఉంది కాబట్టి దీని కెరీర్ కూడా ఎంచుకోవచ్చు అని ఇప్పుడు నేను వచ్చి కరెక్ట్ తొమ్మిది నెలలు అవుతుంది సార్. నా కింద నెట్వర్క్ రెండు వేల మంది పైనే ఉన్నారు. నా హైయెస్ట్ చెక్ వచ్చి అరవై ఆరు వేలు. అయితే డబ్బులు రావటం గొప్ప కాదు సార్, ఈ డబ్బులు మంచి పని చేస్తే వస్తున్నాయి. అయితే ఇక్కడ నాకు దొరికినటువంటి రిజల్ట్ ఏంటంటే, ఇప్పుడు రెండు వేల మంది నా కింద ఉన్నారు అని అంటే నేను వీళ్ళకి ఏమైనా రూపాయి రూపాయి పెట్టుబడి పెట్టానా? కానీ వీళ్ళేమన్నా ఈ బిజినెస్ కోసం పెట్టారంటే నేను కానీ రెండు వేల మంది కానీ స్పెషల్గా ఈ బిజినెస్ కోసం ఒక రూపాయి పెట్టుబడి పెట్టలేదు. బయటకు ఉన్నటువంటి పనికి మాలిన సరుకుల కంటే ప్రోడక్ట్స్ దూరంగా ఉండి మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ వాడుకొని బాగున్నాయి అని అంటేనే కొంతమందికి మంచి చేయడం ద్వారా నాకు వస్తున్నాయి డబ్బులు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏదన్నా ఒక వారం నేను ఆగితే ఈ రెండు వేల మంది ఆగుతారా సార్?
ఇందులో తొంభై పర్సెంట్ నాకు తెలియదు. అదే నెట్వర్క్ పవర్. అంటే మనకు తెలియకుండా గొప్ప గొప్ప వ్యక్తులు మన కింద వాళ్ళ కోసం వాళ్ళు పరిగెడతా ఉంటారు, అంటే వాళ్ళ ఆరోగ్యం కోసం వాళ్ళు వెళ్తుంటారు. సో నెట్వర్క్లో మాత్రమే ఉంది. ఏదన్నా ఒక వన్ మంత్ నేను కనుక దూరంగా ఉంటే వీళ్ళు అవుతారా? If your chance నేను లేకపోతే, అది చెప్పాను కదా, ఈ క్వశ్చన్ మనం ఎవరు వేసుకోకపోవటం వల్లే నూటికి తొంభై ఐదు మంది రీసెంట్గా కూడా బ్యాడ్ న్యూస్ ఏంటంటే, నిన్నే మా అల్లుడు ఒక అబ్బాయి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ మన లక్ష్మీ న్యూరో హాస్పిటల్లో చేస్తాడు, మెడికల్ స్టాఫే. జస్ట్ అక్కడ పొలం వెళ్ళి వచ్చాడు, హార్ట్ పెయిన్ అన్నాడు, పడుకున్నాడు. జస్ట్ టూ త్రీ మినిట్స్లో నేను అయిపోయాడు. ఇది ఎందుకు చదువుతున్నా అంటే, ఎవరు సార్ మీకు తెలుసా? మన మీద ఆధారపడుతున్న ఫ్యామిలీ మన కోసం చూస్తుంటుందా లేదా? సో ఈ వంట నూనె వల్ల రకరకాల దగ్గర దగ్గర ముప్పై రకాల జబ్బులు లింక్ అయి ఉన్నాయి. అందులో మెయిన్ కొలెస్ట్రాల్ పెరగడానికి కానీ, థైరాయిడ్ కానీ, పీసీఓడి కానీ, ఇప్పుడు వచ్చే హార్ట్ స్ట్రోక్స్ కానీ మెయిన్ స్ట్రైట్ అయ్యి వంట నూనె. అది మార్చమని డాక్టర్లు చెప్పిన మనం మార్చము. ఒకవేళ మారిస్తే ఇందా చెప్పినట్టు నాలా బ్రాండ్ నూనె మారుస్తున్నాం. ఓకేనా? మధ్యలో చెప్పారు ప్రూవ్ అయింది. సరే, ఇప్పుడు మీరు గమనించండి, ఇక్కడ రెండు వేల మంది నెట్వర్క్ ఉందని చెప్పాను కదా నా కింద. ఇప్పుడు నేను ఏదైనా ఇబ్బంది నేను లేకపోయినా ఈ రెండు వేల మంది నుంచి వచ్చేటువంటి అరవై ఆరు వేలు నెక్స్ట్ మంత్ నుంచి మా వైఫ్ ఉంటుంది. బాగుందా లేదు ఇక్కడ? ఇదే పరిస్థితి నా క్లినిక్లో కూడా డబ్బులు వస్తున్నాయి నాకు. అక్కడ నేను లేకపోతే నెక్స్ట్ మా వైఫ్ ఇదే పని చేయగలిగిందా? అక్కడ అదే పని చేయలేదు. ఎందుకంటే అక్కడ నేను చదువుకున్నాను, తొమ్మిది సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న డబ్బులు సంపాదిస్తున్నాను. ఒకవేళ మా మిస్సెస్ ఇక్కడ ఇంకేమైనా ఇబ్బంది అయితే నెక్స్ట్ మినిట్ నుంచి, నెక్స్ట్ మంత్ నుంచి మా పాపకు వస్తుంది ఇక్కడ. అంటే త్రీ జనరేషన్ ఇన్కమ్ ఉంది సార్ వెస్టేజ్లో. ఇది గొప్పదా కాదా? సో దీనికోసం నేను చేస్తున్నాను. మనందరం కూడా దీనికోసం చేయొచ్చు. ఎందుకు చేయొచ్చు అంటే ఇక్కడ పెట్టుబడి పెట్టే పరిస్థితి లేదు. ఓకేనా? రెండోది వచ్చిన డబ్బులు కట్టించే పరిస్థితి లేదు. అంతకన్నా ముందు మీరు ఎవరికి కూడా ఫేక్ చెప్పే అవసరం ఇక్కడ లేదు. మీకు బాగుంటే అని చెప్పమంటుంది, బాగలేకపోతే తీసుకొచ్చి రిటర్న్ ఇవ్వమంటుంది. ఎక్కడన్నా ఫేక్ ఉందా సార్? మరి జనాలు ఎందుకు నమ్మట్లేదు అనుకుంటున్నారు?
క్లారిటీ లేదు కాబట్టి.
క్లారిటీ లేదు అంతేనా? డబ్బులు అవసరం లేకనా, ఈ వ్యవస్థ మీద క్లారిటీ లేకనా? ఈ క్లారిటీ మనం ఇస్తే అందరూ వస్తారా లేరా? సో ఈ క్లారిటీ ఇవ్వాలంటే ఇటువంటి మీటింగ్స్ మనం రిపీట్గా వస్తూ ఉంటే ఇది ఎలా చెప్పాలో మనకు అర్థమైంది. వన్స్ మనం ఎలా చెప్పాలో నేర్చుకోవడం మొదలు పెట్టామంటే మనకి నెట్వర్క్ పెరిగిద్ది. నెట్వర్క్ త్రూ మనకి మన కింద ఉన్న ఒక వ్యవస్థకు డబ్బులు వస్తూ ఉంటాయి. బాగుందా లేదు సార్? ఇది సింపుల్గా మీరు గమనించాలి. ఎందుకు నమ్మట్లేదంటే ఒక చిన్న టేబుల్ చెప్పి క్లోజ్ చేస్తాను. ఈ వ్యవస్థ నూట ఇరవై దేశాలు లీగల్గా నడుస్తుంది సార్. మనకన్నా ముందు నూట ఇరవై దేశాలు దీన్ని ఎందుకు లీగల్గా నడుస్తుంది అంటే దీంట్లో ఆరోగ్యం వస్తుందా లేదా క్వాలిటీ ద్వారా? దీంతో పాటు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది సార్. అంటే నిరుద్యోగ యువత ఇప్పుడు ఐదు వేల పోస్టులు మాత్రమే గవర్నమెంట్ రిలీజ్ చేసింది, టీచర్ పోస్టులు డిఎస్సి. బట్ ఐదు లక్షల మంది అప్లై చేస్తున్నారు. జాబులు ఎంతమందికి వస్తాయి సార్ అక్కడ?
ఐదు వేల మందికి వస్తుంది.
ఐదు వేల మందికి వస్తాయని తెలిసినా కానీ జాబులు లేని కాడికి పోటీ పడుతున్నాం. పోటీ పడి ఐదు వేల మంది పోస్టులు అయిపోయిన తర్వాత మళ్ళా చంద్రబాబు, జగన్, ఈ బాబు ఆ బాబు వస్తే జీవితం మారుద్ది. జీవితాలు ఏం మారవు సార్. ఎందుకంటే రియల్ గా ఉంది ఐదు వేల పోస్టులు మనం తెలిసినా కానీ పరిగెడుతున్నాం. బట్ ఇక్కడ గవర్నమెంట్ ఎందుకు అప్రూవల్ ఇచ్చింది దీనికి? అటువంటి నిరుద్యోగ యువత మొత్తం దీని కనుక కెరియర్ ఎంచుకుంటే నిరుద్యోగం తగ్గిద్ది అనే ఉద్దేశంతో నూట ఇరవై దేశాలు లీగల్ చేశారు. మూడోది, ఇక్కడ నుంచి ఈ కంపెనీ నుంచి ఒక వంద రూపాయలు మీ అకౌంట్లో కనుక పడితే దాంట్లో తొంభై రూపాయలు మన అకౌంట్లోకి, పది రూపాయలు ట్యాక్స్ కట్ అయింది గవర్నమెంట్ డైరెక్ట్ గా. అంటే గవర్నమెంట్ ట్యాక్స్ పన్ను కట్టే వాళ్ళు పెరుగుతారు. కాబట్టి ఈ మూడు ఉన్నాయి కాబట్టి నూట ఇరవై దేశాలు లీగల్ చేసినాయి. అయితే మన దరిద్రం ఏంటంటే దీన్ని ఇండియా పట్టుకొచ్చారు. దీన్ని ఇండియా పట్టుకురాగానే మన వాళ్ళు ఏం చేశారంటే దీన్ని ట్యాక్స్ అని చెప్పారు కదా డబ్బులు, దీన్ని మాత్రం పట్టుకున్నారు సార్. ఆరోగ్యం వదిలేశారు, ఉద్యోగాలు వదిలేశారు. దీన్ని తీసుకొచ్చి రెండు వేల పదహారు దాకా మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ జరిగింది. ఏంటి అంటే పదివేలు కట్టండి లక్ష వస్తాయి. కట్టాము లేదా డబ్బులు అందరమే చాలా మంది కట్టాము కదా. నేను ఇందాక మోసపోయింది కూడా ఇక్కడే. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక పది మంది ఆ డబ్బులు కట్టేయండి, తలా ఐదు వందలు వెయ్యి రూపాయలు కమిషన్ దాకా మీ డబ్బులు మీకు వస్తాయి. ఒక వంద మంది చేత కట్టేయండి, లక్ష కారు వచ్చిందని చెప్పారు. దీంట్లో Agri Gold, Abhaya Gold, Siri Gold, pearls ఇట్లా రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ గవర్నమెంట్ గమనించి ఇవన్నీ మనీ సర్క్యులేషన్ స్కీమ్స్. ఎంత కట్టమన్నారు?
పదివేలు.
పదివేలు. ఎంత వస్తాయి అన్నారు?
లక్ష.
ఎవరి జేబులో ఉన్నాయి పోగొట్టుకోవడానికి రావడానికి? ఇక్కడ కట్టింది పదివేలు, ఇస్తుంది లక్ష రూపాయలు. ఇక్కడ బిజినెస్ ఎక్కడ జరుగుతుందని చెప్పేసి ఇవన్నీ స్కామ్లు అన్నారు. సింపుల్ ఎగ్జాంపుల్ సార్, ఒక వంద రూపాయలు తీసుకుని మనం చిల్లర కొట్టుకు వెళ్ళాము. వాడు తిరిగి వంద రూపాయలు ఇస్తాడా, ఏదైనా వస్తువు ఇస్తాడా?
వస్తే వస్తువు ఇస్తాడు.
వస్తువే కదా ఇచ్చేది. సో వ్యాపారం జరగాలంటే వస్తువు ఉండాలి, ఇక్కడ వస్తువు లేదు. సో ప్రోడక్ట్ పెట్టమన్నారు. దీన్ని ఏం చేశారు, ఇదే కంపెనీలో వస్తువులుగా మార్చారు సార్. ఈసారి ఇరవై వేలు కట్టండి. ఎంత?
ఇరవై వేలు.
మీకు కొన్ని ప్రోడక్ట్స్ ఇస్తాం. ఏం ప్రోడక్ట్స్ అవి?
కోట్లు.
కోట్లు, సూట్లు, రైస్ కుక్కరు, బెడ్రూమ్ బాటిల్స్, లేదంటే బెడ్షీట్లు, ఇట్లా ఒక కిట్ తయారు చేశారు.
కోట్లు.
ఏం చేయాలి? ఇరవై వేలు పెట్టి కిట్ కొనాలి. ఇంటికి వెళ్ళి వీటిని ఓపెన్ చేసి చూస్తే కాస్ట్ మూడు వేలు. ఎంత నష్టపోయాము?
పదిహేడు వేలు.
పదిహేడు వేలు నష్టపోయాము. ఎందుకు నష్టపోయాము అడిగితే, లేదు లేదు మీరు నష్టపోలేదు, మీరు బిజినెస్ లోకి ఎంటర్ అవ్వాలంటే డబ్బులు కట్టాలి. సో ఈ పదిహేడు వేలు కట్టారు కదా, ఈ పదిహేడు నష్టపోయి ఇది పైన వాళ్ళకి వెళ్ళి ఇప్పుడు మీకు డబ్బులు రావాలంటే మీరు ఒక నలుగురు చేత కట్టిమన్నారు. ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఫోన్ చేసి మనం ఏం చేస్తాం? నష్టపోయి ఏం చేస్తాం? లక్ష వస్తే ఏం చేస్తామా? మాక్సిమం నష్టపోయిన వాళ్ళు చేస్తామా?
నష్టపోయి
మేడం చేస్తారు అనుకుంటే మేడం చాలా సిన్సియర్, ఓకేనా? మ్యాక్సిమం ఎవరు చెప్పము, ఎందుకంటే అది మనకే తెలియదు. మనకి ఎప్పుడు తెలిసిందంటే కొన్ని వందల మంది కట్టించినా తెలిసింది, అవునా కదా? ఇక్కడ ఏం చదువుతుంటే ఒక నలుగురు ఫోన్ చేసి లక్ష వస్తుందని చెబుతాం సార్. వాళ్ళు ఎంత కట్టాలి? ఇరవై వేలు కట్టాలి, ఆప్షన్ లేదు ఇక్కడ. వాళ్ళు ఏం కొనాలి? ఇదే కిట్ కొనాలి, ఎందుకంటే బిజినెస్ రూల్ ఇది. ఇవన్నీ గమనించి ఇది కూడా ఇప్పుడు కూడా అక్కడ స్ప్రెడ్ అవుతుంది సార్. ఇప్పుడు మన దాంట్లో ఏంటంటే సింపుల్ గా ఐడి ఫ్రీ. ఐడికి ఏమైనా డబ్బులు తీసుకుంటున్నాం సార్?
లేదు.
మీ దగ్గర ఏమైనా తీసుకున్నారా?
ఐడి ఫ్రీ ఇచ్చింది. ఇందులో నాలుగు వందల యాభై రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఎన్ని?
నాలుగు వందల యాభై.
ఈ నాలుగు వందలు కూడా ఏమున్నాయి చూడండి. నేను ఫస్ట్ అనుకున్నాను ఇవి కూడా అయ్యేలే, ఇవన్నీ అమ్ముకోవడానికి వచ్చి అనుకున్నాను. ఫస్ట్ది హోమ్ నీడ్స్ ఉన్నాయి సార్, ఇంట్లో కావాల్సిన ప్రతి ఐటమ్స్ ఉన్నాయి. రెండవది వచ్చేసి బ్యూటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి. మూడోది వచ్చేసి అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. నాలుగోది ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయి. ఐదోది వచ్చేసి ఎయిర్ ప్యూరిఫైర్, ఆరోది వాటర్ ప్యూరిఫైర్. ఇట్లా ఆరు కేటగిరీస్ ఉన్నాయి. ఇవన్నీ మీరు గమనించి నేను ఫస్ట్ అనుకునేవాడిని ఈ బ్యూటీ ప్రొడక్ట్స్ పెట్టడం ఏంది, ఏదో అమ్ముకోవడానికి పెట్టేది అనుకున్నాను వాస్తవం మీటింగ్ రాకముందు. కానీ వచ్చినా చూస్తే బ్యూటీషియన్స్ మేకప్ వేసుకునే హీరోయిన్స్ కానీ హీరోలు క్యాన్సర్ వస్తే రావట్లేదా?
వస్తుంది.
కెమికలైజ్డ్ మన దాంట్లో క్యారెట్, బీట్రూట్, స్ట్రాబెర్రీ న్యాచురల్గా బ్యూటీ మన ఫేస్ వాష్లు ఉన్నాయి. ఇవి ఉన్నాయి. హోమ్ నీడ్స్ కెమికల్ లెస్ ఉన్నాయి. అగ్రి ప్రొడక్ట్స్ మనకి ఎన్ని జబ్బులు ఉన్నాయో మన భూమికి కూడా ఎన్ని జబ్బులు ఉన్నాయి. అందుకే చూడండి, విత్తనం వేసే కాడి నుంచి పంట కోసినా వంద రకాల కెమికల్స్ కొడుతున్నారు. ఆ పంట ఎవరు తింటున్నారండి? మనము, మన పిల్లలందరూ తింటున్నాం లేదా? అందుకే జబ్బులు ఏడకెళ్ళి వస్తున్నాయి సరే అందరూ ఎక్కడ ఎన్ని పురుగు మందులు పంట తింటున్నాం మనం. అంటే ఎనిమిది రకాల ఎరువులు పెట్టారు, పురుగు మందులు ఒక్కడు కూడా ఉండవు. ఒకవేళ బై మిస్టేక్ ఈ తాగినా కూడా ఎవరికి ఏమీ కాదు. అటువంటి ఎరువులు ఏం చేస్తాయంటే మొక్క స్టార్టింగ్ నుంచి మొక్క బలాన్ని ఇచ్చి ఎటువంటి చీడపీడలు రాకుండా పురుగు మందులు వాడకం తగ్గిస్తాయి. ఈ పంట మనం తిన్నా ఒకవేళ ఎవరికైనా వెళ్ళి తిన్నా కానీ ఎటువంటి జబ్బులు రావు. మంచిదే కాదు ఇది. రెండు అంటే పంట దిగుబడి పెరుగుతుంది, పెట్టుబడి తగ్గుతుంది. ఈ విధంగా ఎనిమిది రకాల అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. నాలుగోది ఫుడ్ సప్లిమెంట్స్. అది ఫుడ్ సప్లిమెంట్స్ అంటే ఏంటంటే ఇప్పుడు దాకా మనకు వచ్చే ప్రతి జబ్బు కారణం సార్ పౌష్టికాహార లోపల జబ్బులు వస్తున్నాయి. బట్ అంటే మంచి ఫుడ్ తీసుకుని సరిపోయింది కదా. మనం మంచి ఫుడ్ తీసుకోవాలని తెలిసినా కూడా మంచి ఫుడ్ తీసుకుంటున్నామా, మంచి మందులు, మంచి హాస్పిటల్కి వెళ్తున్నామా?
మంచి మందులు, మంచి హాస్పిటల్.
సో అందుకే మనకి ఇక్కడ జబ్బులు తగ్గట్లేదు. మంచి హాస్పిటల్ మంచి మందులు అనేవి లేవు సార్. ఫుడ్ మంచిది ఉంటే చాలు. కాబట్టి ఇట్లా ఏం చేశారంటే అవిసె గింజల నుంచి, తిప్పతీగ నుంచి, వేప నుంచి ఇట్లా రకరకాల మన మనిషికి ఏదైతే అవసరమైందో కణ కణానికి పోషణ ఇచ్చేటువంటి కొన్ని ఫుడ్ సప్లిమెంట్స్ తయారు చేశాడు. Next air purifier, water purifier, ఇవన్నీ ఉన్నాయి అందగానే మనల్ని అందరం కొనమందా? ఇంత కట్టమని చెప్పిందా? ఇవన్నీ ఉన్నాయి, ఇందులో మీకు ఏది అవసరమైతే తీసుకోమంది. ఎంత తీసుకోమంది?
మీ
ఇంతకనే ఏం లేదు, మీ ఇష్టం అంది. ఇక్కడ జస్ట్ ఇక్కడ చూడండి మీరు ఈ లింక్ మిస్ అవ్వకండి. పదివేలు, ఇరవై వేలు. ఇప్పుడు మన దాంట్లో ఏంటంటే నీకు ఏమి నచ్చలా ఒక సోప్ కొను టెస్టింగ్ చేయడానికి ఎంత ఉంటుంది? యాభై రూపాయలు. ఈ యాభై రూపాయలు సోప్ కొనుక్కుని వాడుకో, ఒక వారం పది రోజులు నచ్చకపోతే రిటర్న్ ఇవ్వమంది. ఏ సార్, మనం వాడిన సోపుని నచ్చకపోతే రిటర్న్ ఇవ్వమంది. కంపెనీ జెన్యునా కాదా? సో వాడుకున్నారు, మీకు నచ్చింది, మీ ఫ్రెండ్కి చెప్పారు, ఆయన నచ్చాలని రూల్ ఉందా?
ఆయన కూడా నచ్చకపోతే రిటర్న్ ఇవ్వమంది. ఇప్పుడు మీకు నచ్చిన విషయం ఆయన నచ్చలేదు, ఆయన రిటర్న్ ఇచ్చి ఆయన ఏమైనా నష్టపోయాడా? సో ఇక్కడ మోసం ఏమైనా జరుగుతుందా? ఈ విధంగా మూడు వందల యాభై రకాల ప్రొడక్ట్స్ రిటర్న్ ఉంది సార్ మన కంపెనీలో. అయితే ఎందుకు జనాలు ఇటు నమ్మట్లేదంటే సగం మంది ఏడు మునిగాం, ఇప్పుడు కొంతమంది ఏడు మునుగుతున్నారు. నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఇక్కడ ఈ లిస్టులో. ఎందుకంటే వారానికే డబ్బులు వస్తాయి, వెస్టీజ్లో జాయిన్ అయినా డబ్బులు రావు. ఎందుకంటే ఇక్కడ ఇరవై వేలు కట్టేస్తున్నాడుగా, వారానికి రోజు కూడా వస్తాయి. బట్ ఇక్కడ ఐడి చేస్తే డబ్బులు కట్టేస్తున్నావా? సో ఇందాక ఒక మాట చెప్పాను స్టార్టింగ్లో, క్లారిటీ తీసుకోండి. మీరు జాయిన్ అవ్వటం కాదు, డబ్బులు ఎలా వస్తుంది, ఎలా వస్తాయి ఒక మీటింగ్ అర్థం కాదు. కొన్ని మీటింగ్స్కి వస్తే ఈ క్లారిటీ కనుక మీకు వస్తే ఆటోమేటిక్గా సిస్టంలో ఉంటారు. క్లారిటీ లేకపోతే ఇక్కడ మునిగిపోతాం. ఆల్రెడీ ఇక్కడ చాలా మంది మునిగున్నాము, ఈ స్కీమ్స్ అన్ని బంద్ అయిపోయింది. ఇప్పుడు ఇవి నడుస్తున్నాయి. ఇక్కడ చాలా మంది మునిగిపోతున్నారు ఈ నెట్వర్క్ పరిచయం అయినాక. మన టీముల్లో కూడా చాలా మంది వారానికి డబ్బులు వస్తుంది, ఇక్కడ కష్టపడలేక ఇక్కడ ఈజీ మనీకి అలవాటు పడి ఇక్కడికి వెళ్తున్నారు. దీంట్లో ఎక్కడ నష్టం ఉంది సార్? ఈ విధంగా నేను ఇక్కడ ఇందాక చెప్పినట్టు రెండు వేల నెట్వర్క్ ఈ మార్గం ద్వారా క్రియేట్ చేశా. అంటే ఎవరు నా ఇంటి మీదకి వచ్చే అవకాశం లేదు. బాగుందా లేదు సార్? సో ఎందుకని ఆగుతున్నారు? మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ఎందుకు ఆగుతున్నారు అనేది? ఇక్కడ టైం పట్టింది సార్ నెట్వర్క్ క్రియేట్ అవ్వడానికి మూడు నెలలు ఆరు నెలలు. మీ కష్టాన్ని బట్టి, మీరు ఇది నేర్చుకునే దాన్ని బట్టి, మీరు మారేదాన్ని బట్టి నెట్వర్క్ వస్తుంది. దీని ద్వారా వచ్చిన వాళ్ళే ఎంఎస్ఆర్ గారు కానీ, మేము కానీ, శ్రీదేవి మేడం కానీ, సురేష్ సార్ కానీ, దీంట్లో బీబీ మేడం కానీ, మీరు ఆల్రెడీ మీటింగ్స్ వింటున్నారు కదా, వీళ్ళందరూ ఈ మార్గం ద్వారా సక్సెస్ అయిన వాళ్ళు. కాబట్టి వెస్టీజ్లో సక్సెస్ అవ్వాలంటే మినిమం వన్ ఇయర్ నిలబడండి. అల్టిమేట్గా ఇందా చెప్పిన మూడు తరాలు ఇన్కమ్ తీసుకోవచ్చు. ఓకేనా? Thank you sir, చాలా టైం ఇచ్చారు.